లైవ్ చూస్తే కంప్లీట్గా అర్థమవుతుందండి. హౌస్లో వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక, వాళ్ళతో నటించలేక, వాళ్ళు చేసే డిస్క్రిమినేషన్ అంటే రాము రాథోడ్ ఏది మాట్లాడినా చాలేరా రే ఏం మాట్లాడుతున్నావురా అర్థం కావట్లేదా రే ఆపరా అంటే ఇమాన్యుయేల్ ఏది మాట్లాడినా కూడా అది కామెడీగా అవుతుంది. అంటే నేను ఇక్కడ ఇమాన్యుయేల్ని విమర్శించడం కాదండి, కామెడీగా ఉంటుంది. అదే మాట ఏదైనా అంటే తనకి తను ఎలివేషన్ ఇచ్చుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనకి బ్యాక్ సపోర్ట్ ఉంది కాబట్టి అతను ఏది మాట్లాడినా నవ్వుతున్నారు. అదే రాము ఏదైనా జోకేసినా నవ్వాలా అవునా అన్నట్టు మాట్లాడుతున్నారు. తర్వాత గేమ్స్లో వచ్చేసరికి వాళ్ళకి అనుగుణంగా ఉండేటట్టు రాముని ప్రొవోక్ చేయటం, అలా వినకపోతే మెయిన్ ఇక్కడ ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు రాము రాథోడ్ అంటే కొందరు రాము రాథోడే బయటకు వచ్చేయాలనుకుంటున్నాడుగా ఎందుకు ఓట్స్ చేయటం అనేది అనిపిస్తుంది. అఫ్కోర్స్ నాకు అలానే అనిపించింది. కానీ అతని సైకలాజికల్ కండిషన్స్, ఆ హౌస్లో అతను ఎంత ప్రెషర్ తీసుకుంటున్నాడో అది తీసుకోలేకపోతున్నాడు. తను వచ్చిన బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కూడా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు, ఫ్యామిలీ నుంచి. తనకి ఇలాంటి నాటకాలు తెలియదు, లేదు ఈ టర్మ్లో వీళ్ళతో ఇలా నటించాలి, వీళ్ళతో ఇలా మాట్లాడాలి అన్నది అతనికి డ్రా డ్రమటైజేషన్ అనేది అస్సలు లేదు. అతను స్టేజ్ మీద నటించడం లేదు, డ్యాన్స్ చేశాడు, ఎంజాయ్ చేశాడు, ప్యూర్ హార్టెడ్గా అది తను చూయించింది. అక్కడ ఎక్కడ కన్నింగ్ నేచర్ లేదు తన ప్రొఫెషనల్గా. కానీ ఇక్కడ హౌస్లోకి వచ్చేసరికి కంపల్సరీ కన్నింగ్ నేచర్ అవసరం అవుతుంది. లేకుంటే ఈసారి బిగ్ బాస్ నైన్లో వచ్చిన దరిద్రమైన పద్ధతి ఏంటి అంటే సపోర్టింగ్ గేమ్స్. సపోర్టింగ్ గేమ్స్ ఎందుకు బిగ్ బాస్? ఎవరి గేమ్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ స్కిల్ వాళ్ళకి బయటపడేది. కానీ సపోర్టింగ్ గేమ్ వల్ల వీళ్ళు ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, ఎవరో ఒకరిని అడగాల్సి వస్తుంది. ఇలా అడిగే క్రమంలో కూడా రాము మాట ఎవరూ లెక్క చేయరు. ఒకవేళ టీంలో ఉన్నప్పుడు చూస్తే కూడా టీమ్మేట్స్ కూడా మాట లెక్క చేయరు. అందుకే లాస్ట్ టైం కూడా తనూజ దొంగల టాస్క్లో అట్లా విసుక్కుంది అని హోస్ట్ చెప్పిన తరువాత ఈ వీక్ తనతో అవసరం ఉంది కాబట్టి తన టీంలో కూర్చోబెట్టుకుని మాట్లాడింది. తను ఎప్పుడైతే అవసరం అయిపోయింది, గ్రీన్ బ్యాడ్జెస్ అయిపోయినాయి, మళ్ళీ పక్కన పెట్టేసి గేమ్ స్టార్ట్ చేసింది. ఇలాంటి వేరియేషన్స్ అన్ని రాము తీసుకోలేకపోతున్నాడు. తనూజాని రీతుని అక్కల్లాగా చూసుకున్నారు. ఎందుకంటే అతను జాయింట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. తన ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్యూర్ హార్టెడ్గా తన అక్క అక్కలు అన్న బాండ్తో ఉన్నారు. కానీ వీళ్ళ చేంజెస్ చూసి తనకి అర్థం కాలేదు. ఎందుకంటే తనకి తక్కువ అనుభవం ఉంది వాళ్ళ మీద. కాబట్టి రాముకు ఓటు వేయండి, ఒక్కరోజే ఉంది, ప్లీజ్ దయచేసి రాముకు ఓటు వేసి హౌస్లో ఉన్న వాళ్ళ పేరెంట్స్ని హౌస్లోకి తీసుకెళ్లాలండి, అది నా కోరిక. వాళ్ళ పేరెంట్స్ వీక్ వరకన్నా రాముని హౌస్లో ఉంచుతాము. రాము పేరెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి. కాబట్టి ఒక్కరోజు అందరూ కూడా రాముకు ఓటు వేయండి, అలానే సపోర్ట్ చేయండి, మిస్డ్ కాల్స్ ఇవ్వండి, ప్లీజ్ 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 అండి.